ప్రకాశం జిల్లా దర్శిపట్నంలో పేలప్రోలు ఛారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పేదల కోసం ఏర్పాటు చేసిన ఉచిత అంబులెన్స్ సేవలను Darsi TDP incharge doctor Gottipati Lakshmi ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ ప్రజల ప్రాణాలను కాపాడేందుకు ఎంతో ప్రయోజనాన్ని ఇచ్చే అంబులెన్స్ ను అందించే దాతృత్వం అందరికీ ఆదర్శమని అన్నారు. ఇలాంటి దాతృత్వం గల సంస్థలను, వ్యక్తులను మనం ఈ సందర్భంగా గౌరవించుకోవాలి. సంపాదన ధ్యేయంగా ఉన్న ఈ కాలంలో ప్రజల కోసం, తన గ్రామం కోసం, చుట్టూ ఉన్న తన వారి కోసం ఏదో చేయాలన్న ఒక మంచి సంకల్పంతో దర్శి ప్రజలకు ఉచిత అంబులెన్స్ ను అందించిన ట్రస్ట్ అధినేత మంచినేని శ్రీనివాసరావు, మాధవీలను అభినందించారు. ఇలాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకుని వీరికి వెన్నుదన్నుగా మనం అందరం ఉండాలని పిలుపునిచ్చారు. మన కూటమి ప్రభుత్వంలో ప్రజల బాగోగుల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేయడం జరుగుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు ఇలాంటి మంచి కార్యక్రమాలకు చేయూతనిస్తున్నారని, ఇవ్వాలని కోరుకుంటున్నారని ఆమె వివరించారు.
పేలప్రోలు ఛారిటబుల్ ట్రస్ట్ తరపున శ్రీనివాస్ గారికి, మాధవి గారికి అంబులెన్స్ డొనేట్ చేసినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మనిషి ప్రాణం చాలా విలువైనది. మనకి అత్యవసర పరిస్థితిలో కానీ ఏదైనా ఎమర్జెన్సీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అంటే ఇంటి దగ్గర ఏదైనా సడన్గా హార్ట్ అటాక్ వచ్చినా, ఫిట్స్లు వచ్చినా, లేదా అనుకోకుండా యాక్సిడెంట్లు అయినా ఎంతోమంది అంబులెన్స్ సర్వీసెస్ లేక ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా అంబులెన్స్ యొక్క సేవలు ఈ టైంలో చాలా కీలకమైనది. కొన్ని ప్రాణాలను మనం కాపాడుకోవచ్చు సరైన టైంలో మనం హాస్పిటల్కి వాళ్ళని చేర్పి, లేదా ఈలోగా అంబులెన్స్ ఏదైనా ఫస్ట్ ఎయిడ్ అందించి వాళ్ళకి మనం గనక దానికి తగిన చర్యలు తీసుకుంటే ఎన్నో ప్రాణాలు మనం కాపాడొచ్చు. అట్లాగే ఈ ఫెసిలిటీస్ లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంబులెన్స్ సర్వీసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రస్తుతం. మరొక్కసారి మాధవి గారికి, శ్రీనివాస్ గారికి ఇట్లా ముందుకొచ్చి 30 లక్షలు విలువైన అంబులెన్స్ దర్శి నియోజకవర్గం ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి కాంట్రిబ్యూట్ చేసినందుకు ధన్యవాదాలు.